వేదిక మీద ఉన్న కమ్యూనిస్ట్ నాయకులు, ఓంకార్ మీద అభిమానంతో వచ్చిన అనేక మంది పెద్దలు, ఆనాటి స్మృతులు మొత్తం గుర్తు చేస్తూ ఉద్వేగానికి గురి చేస్తున్న అనేక మంది తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, ఇంత పండువెన్నెల్లాంటి లైట్ల మధ్యన ఆకాశమెత్తు ఓంకార్ గారి స్తూపం కింద కమ్యూనిస్టులందరూ ఒక్క తాటి మీద నిలబడి, ప్రపంచ కార్మికులారా ఏకం కండి అని నినదిస్తున్న ఈ టైంలో నిజంగా ఓంకార్ గారు ఉంటే ఎంత బాగుండేది. ఈ తెలంగాణ నేల చెమట చుక్కలతోటి, శ్రామిక వర్గ చెమట చుక్కలతోటి తడిసిపోయింది. ఈ తెలంగాణ నేల నెత్తూరి టేరులతోటి తడిసిపోయింది. ఈ తెలంగాణ నేలలో ఎక్కడికి పోయినా కానీ పౌరుషం పాటలు ఉవ్వెత్తున వస్తా ఉంటాయి. దీనికి ఎవరు కారణం? ఒక పక్క ఓంకార్ లాంటి విప్లవ యోధుడు ఈ గడ్డ మీద నుంచి తెలంగాణ నైజామును హోరాహోరి మట్టి కరిపించడానికి తుపాకీ ఎత్తుపెట్టిన పౌరుషమే మా అందరిలో కవిత్వం అయి పారుతుంది. మరొక పక్క నల్లగొండ జిల్లాలో భీమిరెడ్డి నరసింహారెడ్డి తుపాకందుకొని నైజాం సర్కారుని గడగడలాడించిన చరిత్రే మమ్మల్ని అందరినీ కూడా కమ్యూనిస్టులుగా మార్చింది. నేను చిన్నవాణ్ణి, మహబూబాబాద్ మా గురు, నేను పూరి గుడిసెలో బతుకుతున్నాను. ఒక్కరోజు ఓంకార్ గారి మీటింగ్లో మా నాన్న వెళ్ళాడు. మీటింగ్ అయి దిగిపోయి వస్తూ ఇంటికి వస్తున్న తరుణంలో ఓంకారు గారి మీద కత్తివేట్లతోటి, పొట్ట మీద 12 కుట్లతోటి కసితీరా దొరలు భూస్వాములు పొడిచారు. రక్తస్రావమైంది. మహానుభావుడు చనిపోతాడేమోనని దొరలు కలలు కన్నారు. మా నాన్న తెల్లవార్లు ఏడ్చాడు. పొద్దున్నే నాకు జరిగిన విషయమంతా చెప్పాడు. చాలా బాధపడ్డాను, చాలా దుఃఖపడ్డాను. కవి ఎలా పుడతాడో ఓంకార్ గారు నాకు నా కలం నిండా తన నెత్తుటిని పోశాడు. అప్పుడే రాశాను, నాయనా నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాయనా. నాయన అంటే మా నానే కాదు, ఓంకార్ కూడా మా నాయనే. నాయనా నీ మట్టి కాళ్ళకు దండమే ఓ నాయనా. నాయనా నీ మంచి మనసుకు దండమే ఓ నాయనా. గొరుకొయ్య గొట్టంగా నాగల్లు గట్టంగా సాలు ఇరువాలేసి ప్రాణాలు పెట్టంగా నెత్తురింకి నేల ఎర్రనాయేనేమో చెమ్మట్ట చుక్కలే ఊట చెలిమెలాయేనేమో ఆకలి తీరదు అవమాన ఒడగదు పనికి దగ్గ ఫలము ఏనాడు దొరకదు. నాయనా నీ కంటిలో కన్నీటి చెలిమెలున్నాయేమి నాయనా. నాయనా నీ కడుపులో ఆకలి మంటల రావేమి నాయనా. గొర్రెల కొట్టం ఊర్చి బర్ల పెండా తీసి ఎడ్ల గిట్టలు గుట్టి గొడ్ల దారికి తెచ్చి ఆల మందలు కాసి పాలు పెరుగు తీసి దున్న పోతుకు వరక దున్నటాన్ని నేర్పి పసులు మనసులు కలిసి వ్యవసాయమును చేసి బురద పొలము నుండి బువ్వ సృష్టించేవు నాయనా. నీ ఊరేది పేరేది ఊరిలో గుడిసేది నాయనా. నాయనా నీ చేనేది చెలకేది చెరు వెనుక సెంటేది నాయనా. చేను చూడకుంటే పానమాగాదాయే అడవి పందులు వస్తే నిదుర పట్టాదాయే కంటి చూపును తీసి చేను కంచెల దాటి మంచె పైన చేరి తెంచి పాటలు పాడి నాయనా నువ్వు పాట పాడితే చేను పొట్టకొచ్చి నాది నాయనా. నాయనా నీ మాటలింటూ కంకి పాలు పోసుకుంది నాయనా. నువ్వు సుట్టదాగేది అమ్మకు చుట్టేది, నువ్వు కళ్ళు తాగితే అమ్మకు తెచ్చేది, అమ్మ నువ్వు గడిసి ఆడి పాడుతుంటే కష్టమన్నది మరిసి కడుపుబ్బ నవ్వేది నాయనా. మన పేదోళ్ళ గుడిసెలే ప్రేమ కానా వాళ్ళు నాయనా. నాయనా మనకు ఎండబావులే గాని హెచ్చు తగ్గులు లేవు నాయనా. కాళ్ళకున్న చెప్పు చేత పట్టుకొని తల రుమాలు తీసి కడుపు కట్టుకొని డప్పు కొట్టే కాడ దరువులేసే కాడ బొట్టు పెట్టే కాడ బోనమెచ్చే కాడ పటేళ్ళు పటవార్లు ఊర్లోకొచ్చే కాడ నాటుకోడితో పిల్ల రాత్రి ఏ కాడ నాయనా.
నువ్వు కచ్చడాల ముందు కుక్కల ఉరికేవు నాయనా. నాయనా ఊరి కుక్కలన్నీ నిన్ను చిత్రంగా చూసేవి నాయనా. కసి పెరుగుతున్నది, రసి గారుతున్నది, ఆగడాలే రోజు కాగడవుతున్నవి, నైజాము గుండెల్లో గుబులవుతున్నది, ఊరి దొరల ముట్టి పట్టుడుతున్నది. నైజాము గుండెల్లో గుబులవుతున్నది, ఊరి దొరల ముట్టి పట్టుడుతున్నది. తుమ్మల శేషయ్య దళము గడిలోకొచ్చి ఊరి దొరలను బట్టి వర్లంగా చంపిరని నాయనా నీ కథలు వింటూ నేను కమ్యూనిస్టు నైతి నాయనా. ఒక కవి ఏసీ రూములో క్రోటాను మొక్కలాగా బొలిసేవాడేవాడు కూడా కవిగా లేడు. ఓ కష్టజీవుల పక్షాన నిలబెట్టిన మహానుభావుడు ఓంకార్ గారు. సాయుధ పోరాటంలో హోరాహోరి భీమిరెడ్డి నరసింహారెడ్డి తోటి పాల్గొన్నాడు. అడవి గ్రామాలను మొత్తం ఆదిలాబాదు కానించి శ్రీకాకుళం వరకు అడవి ప్రాంతాన్ని, అడవి బిడ్డలకు మొత్తం కూడా ఆదివాసుల పక్షాన నిలబడ్డాడు. తుపాకీ కింద పెట్టవలసి వస్తే బాధతోటి కింద పెట్టాడు. భూములు పంచాలన్నాడు. అసెంబ్లీని కూడా ఒక వేదిక చేసుకున్నాడు. ఇంత గొప్ప డెమోక్రాట్ నేను ఎక్కడా చూడలేదు ఈ రోజు వరకు కూడా. అసెంబ్లీలో ఆయన ఉన్నాడా లేడా చూసి ముఖ్యమంత్రి వాడు ఎవడైనా కానీ వచ్చేవాడు ఓంకారు ఉంటే ఆయన పులిపాలు తాగిన వాడు గర్జిస్తాడు కానీ పిల్లి కూతలు కూయడు. కాబట్టి పులిపాలు తాగి పెరిగిన ఓ నైజాం వ్యతిరేక ఉద్యమకారుడు, ఒక బాబా, ఒక కమ్యూనిస్టు యోధుడు అసెంబ్లీలో ఉచ్చబోయించాడు గవర్నమెంట్ని. ప్రజల పక్షాన నిలబడి హోరాహోరి కొట్లాడాడు. అలాంటి మహానుభావుణ్ణి జీవితకాలం ఈ దొరలు మొత్తం, ఈ నైజాములు, పెట్టుబడిదారులు విష్ణు రామచంద్రారెడ్డి కానుంచి మా మహబూబాబాద్కు చెందిన జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి లాంటి దొరలు మొత్తం కూడా ఓంకారుని అంతు చూడాలి, లేకుండా చేయాలని కలలు కన్నాడు. ఎవడి చేతికి తిక్కలేదు. 12 బుల్లెట్లు తన కడుపులో పెట్టుకొని కమ్యూనిస్టు ప్రపంచ చరిత్రలో ఎవడు బతికాడో లేదో నాకు తెలియదు, ఓంకారు గారు మాత్రమే బతికాడు. ఈ నేల మీద నాకిద్దరు గుర్తొస్తాడు. కడుపులో తూటా పెట్టుకొని జీవితకాలం జీవించిన మహానుభావుడు నా పాటల పెద్దన్న గద్దరవు పడతాడు.
కడుపులో తూటా పెట్టుకొని చివరి శ్వాస వరకు మన కోసం పోరాడిన ఒక్క ఓంకార్ మాత్రమే పడతాడు, మరి ఎవరు పడడు. ఏ రోజు కూడా పార్లమెంటులో ఉన్నా కానీ ఆయన పాలక పక్షాలతోటి రాజీ పడలేదు. నేను కమ్యూనిస్టుగానే బతుకుతాను అని జీవితకాలం ఎర్ర జెండా కోసం పోరాడిన మహాయోధుడు ఆయన. ఈ దేశాన్ని అర్థం చేసుకోవటంలో కమ్యూనిస్టు మహానుభావులు చాలా మంది వైఫల్యం చెందారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల్ని అద్భుతంగా పట్టుకున్నవాడు ఓంకార్ గారు. అట్టడుగు వర్గాల చేతుల్లో అట్టడుగు వర్గాల నాయకత్వం ఉండాలని కొట్లాడాడు. అసెంబ్లీని వేదికగా ఉపయోగించుకున్నాడు. ఈ దేశంలో పెట్టుబడిదారులే ప్రధాన శత్రువు కాదు, హిందూ మతంతో కూడిన పెట్టుబడిదారి వర్గమే మనకు ప్రధాన శత్రువు అని బాబాసాహెబ్ చెప్పిన, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఆలోచన విధానాన్ని అలిమి పట్టుకున్న ఓంకార్ గారు మనకు అగపడతా ఉంటాడు. వాళ్ళ అబ్బాయి విజయ్ కుమార్ నాకు చాలా ఆత్మీయులు. యాక్సిడెంట్ లో చచ్చిపోయాడు. నేను కన్నీరు గార్చాను. చాలా మంది అప్పుడప్పుడు అంటా ఉంటారు కంటే కూతుర్ని కనాలని. నాకు ఇప్పుడు అర్థమైంది, కంటే కూతురే కాదు అశోక్ లాంటి బిడ్డను కనాలి అని ఓంకారు నిరూపించాడు మనకు. కాబట్టి అలాంటి మహానుభావుడు యోధుడి సభకు ఈరోజు రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికైనా మనం అందరం ఆలోచించాలి, దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు లేకుండా చేయాలని చూస్తున్నారు. అడవులు, కొండలు, జలపాతాలు లేకుండా చూడాలని చూస్తున్నారు. కమ్యూనిస్టు యోధుల్ని మొత్తం కూడా హతమార్చాలని ఈరోజు చూస్తున్నారు. పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా అంటున్నాడు, మీరు అంబేద్కర్ పేరు తలవకుండా ఏ భగవంతుడి పేరునైనా తలవండి అని. అరే అమిత్ షా, ఏ భగవంతుడు ఏ స్వర్గం మమ్మల్ని ఉద్ధరించలేదు. ఈ దేశంలో, ఈ తెలంగాణలో, ఈ దేశంలో కమ్యూనిస్టులు బాబాసాహెబ్